శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పితామహేశ్వరుడు మరియు ప్రపితామహేశ్వరుడు అండి. ఇది చాలా గొప్ప లింగాలు కాశీక్షేత్రంలో. ఇది ఎక్కడ ఉంది అంటే అండి, సీతలాగల్లి అంటే కాలభైరవుడికి దగ్గరలోనే మనకి ఈ యొక్క లింగాలు చూడవలసినటువంటిదండి కాశీక్షేత్రంలో. దీని విశిష్టత ఏమిటి అంటే మనం ఇప్పుడు చూద్దాం. ఇది ఎప్పుడు దర్శనం ఉంటుంది అంటే కింద నుంచి శివరాత్రికి ఒక్కసారే ఉంటుందండి. మిగిలిన ఎప్పుడూ కూడా సంవత్సరంలో మీకు దర్శనం పైనుంచి చూడడమే తప్ప కింద నుంచి అయితే ఉండదు. చూస్తున్నాం కదండి, అదే. దీని విశిష్టత ఏమిటి అంటే కాశీక్షేత్రం అనేది శివుని యొక్క అనుగ్రహ శక్తి ప్రవాహమై శాశ్వతంగా వెలిగేటువంటి మోక్షధామం. ఇక్కడ ప్రతి దేవాలయానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పౌరాణికమైనటువంటి మహర్షుల తపోబలం, శివుని యొక్క కరుణాభరిత స్వరూపాలు నిక్షిప్తంగా కనిపిస్తూ ఉంటాయి. ఆ అనేకమైనటువంటి పవిత్ర లింగాల్లో అత్యంత గోప్యమైనటువంటి పితృదోష నివారణకి, ముఖ్యమైన వంశ పితరుల యొక్క విముక్తికి దైవదర్శిగా ప్రతిష్ఠితమై ఉన్నటువంటి రెండు పవిత్ర లింగాలు ఏమిటి అంటే మనం పితామహేశ్వరుడు మరియు ప్రపితామహేశ్వరుడు అండి. ఈ రెండు లింగాలు కేవలం దేవాలయాలుగా కాదండి, సంపూర్ణ వంశవృద్ధిని, అలాగే పితృ విముక్తిని, జీవనశుద్ధి, పాపక్షయాలకు కాశీఖండం ప్రత్యేక సాక్ష్యాలుగా నిలిచినటువంటి లింగాలండి. పితామహేశ్వర లింగానికి సంబంధించినటువంటి కథనం కాశీఖండంలో అత్యంత విశిష్టంగా వర్ణించబడింది. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు లోక సృష్టి కోసం శివుని యొక్క అనుగ్రహాన్ని కోరుతూ తపస్సు చేసినటువంటి ఫలితమే ఈ యొక్క స్థలం పితామహేశ్వర క్షేత్రం. బ్రహ్మదేవుడు శివ తపస్సు చేసినప్పుడు శివుడు లింగ రూపంలో ప్రత్యక్షమై లోక సృష్టికి కావలసినటువంటి శక్తిని ఇక్కడే పొందుదువు అని చెప్పి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే లోక సృష్టిలో ఆది పితామహుడైనటువంటి బ్రహ్మకు అత్యంత ముఖ్య కార్యం వంశవృద్ధి. ఆ వంశవృద్ధికి ఆధారమైనటువంటి పితృశాంతి ఈ కారణంగా ఈ లింగం పేరే పితామహేశ్వరుడు. దీనికి కాశీఖండం కూడా అద్భుతంగా ఆధారం చెప్పబడింది. పితామహేశ్వర లింగంయో దర్శయతి భక్తితః సపితృదోష నిర్ముక్తో భవేత్ జన్మ జన్మనీషు చ. పితామహేశ్వరుణ్ణి దర్శించిన వాడు జన్మ జన్మాంతర పితృపాపాలకు కూడా పూర్తిగా విముక్తి పొందుతాడు. ఈ యొక్క లింగాన్ని దర్శనం చేయడం వల్ల పితృవిదోష విమోచనం, శాప విమోచనం, పిండ ప్రదానం కానీ శ్రాద్ధకర్మలు కాలు అనేకమైనటువంటి రెట్లు ఫలితం ఇస్తుందన్నమాట. రుణాలన్నీ కూడా విమోచనం అవుతాయి. అంతేకాకుండా సంతానాభీష్ట సిద్ధి, ఆరోగ్యం, అలాగే ఆయుర్వృద్ధి, వంశ పురోగతి, పితృగణాల యొక్క సమగ్ర శాంతి కూడా కలుగుతుంది. కాశీలో శ్రాద్ధకర్మలు చేసేటువంటి పండితులు చెప్పినటువంటి ప్రకారం పితామహేశ్వర దర్శనంతో తర్పణం చేసినప్పుడు పితృగణాల సంతృప్తి అలాగే ఉత్తమోత్తమ స్థాయికి చేరతాయి అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే పితామహేశ్వరుడికి సమీపంలోనే ఇప్పుడు చూస్తున్నాను చూడండి, ఇది ప్రపితామహేశ్వర లింగం. ఈ లింగం కూడా అత్యంత రహస్యంగా గాఢతత్వంలో కాశీఖండం ద్వారా వర్ణించబడుతోంది. ఇది సృష్టి చక్రంలో ప్రపితామహుల శక్తి స్వరూపం. అంటే వంశ పూర్వీకుల విముక్తి కోసం శివుని ప్రత్యక్షంగా అనుగ్రహించినటువంటి స్థలంగా శాస్త్రాలు పేర్కొంటున్నాయి. దీనికి కూడా కథావచనం ఏమిటి అంటే అండి, రేవతమనువు అనేటువంటి మహర్షి వంశపితామహుల విమోచనానికి 12 సంవత్సరాల పాటు కాశీలో తపస్సు చేసి ఆ తపస్సు ఫలితంగా శివుడు ప్రత్యక్షమై నీ వంశ పితామహులు, ప్రపితామహులు మరియు భవిష్యత్తు తరాలకు కూడా ఇది మోక్షద్వారం అవుతుంది అని చెప్పి వరప్రదానం చేస్తాడు. ఆ తర్వాత స్థాపించినటువంటి లింగమే ఈ ప్రపితామహేశ్వరుడు. ప్రపితామహేశ్వరస్య లింగం యస్తు నరస్మరేత్ సర్వపాప వినిర్ముక్త శివలోకం సగచ్చతి. ప్రపితామహేశ్వరుణ్ణి స్మరించిన వాడు, దర్శించిన వాడు పాప ప్రముఖ పూర్వజన్మ దోషాలన్నింటి నుండి కూడా విముక్తి పొంది శివ సాయుధ్యాన్ని పొందుతాడు. అంటే అంత గొప్ప లింగాలండి. పితామహేశ్వర దర్శనం వంశపితృశాంతి, అలాగే ప్రపితామహేశ్వర దర్శనం పూర్వవంశీకుల యొక్క శాపాలన్నీ కూడా విమోచనానికి కూడా. అందుకే వంశపితృ ప్రపితృ శాంతి, పూర్వీకుల విముక్తి, రుణ విమోచనం, సంతాన ప్రాప్తి, దీర్ఘాయుష్యు, శాంతి, మంగళకరమైనటువంటి ఫలితాలు కలిసి ప్రసాదింపబడతాయి అని చెప్పి చెప్పబడుతోంది. మరి అటువంటి గొప్ప లింగాలండి. పితామహేశ్వరాయ నమః, త్రయంబకాయ నమః, ప్రపితామహేశ్వరాయ నమః, ఓం నమః శివాయ అంటూ ఇక్కడికి వెళ్ళి జపాన్ని చేసినట్లయితే చాలా గొప్ప ఫలితాలను పొందుతారండి. అంతేకాకుండా శీతలామాత అండి అక్కడ అమ్మవారు, తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ వీడియో అందరికీ కూడా పెట్టండి, ఎందుకంటే అందరూ చూడవలసినటువంటిది. దీని యొక్క కాశీఖండంలో ఈ లింగాల యొక్క విశిష్టత ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసింది. ఇవి ఖచ్చితంగా దర్శనం చేసుకోవలసినటువంటి లింగాలు. అందువల్ల అందరికీ కూడా పెట్టడం కోసం అయితే నేను ఈ వీడియోని చేయడం జరిగింది. హరి ఓం తత్సతు, స్వస్తి.